Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం అనమాట. సో ఫస్ట్ శుక్రవారం శ్రావణ మాసం వచ్చేసింది కదా. సో నేనైతే ఇంక పూజ చేసేద్దామని చెప్పేసి సిక్స్కే లేచేసాను అనమాట. ఈరోజు నాగపంచమి కూడా, అలాగే ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఈరోజు మా husband బర్త్డే కూడా అనమాట. సో ఈరోజు ఆగస్ట్ నైన్ కదా మా husband బర్త్డే. కానీ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, బట్ మా హస్బెండ్కి మూవీ రిలీ అదే I mean మూవీకి ఓపెనింగ్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు అక్కడైతే పూజ ఉందేసి అందుకని చెప్పేసి సిక్స్కే వెళ్ళిపోయారు. అక్కడైనా సరే పూజ చేసేస్తారు కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట. సో టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నేనైతే ఇంట్లో పూజ చేసేస్తానమాట.
అంతా అయితే పూజ చేసేసాను, గడపలు పూజ చేశాను, ఇంటి ముందు ముగ్గు పెట్టేశాను. ఇంకా ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. సో ప్రసాదం అయితే ఏమీ చెయ్యట్లేదు ఇప్పుడు.
చేస్తే నేను ఈవినింగ్ అయితే స్వీట్ చేస్తానన్నమాట. సో మా husband బర్త్డే కాబట్టి ఈవినింగ్ అయితే స్వీట్ చేస్తాను. చాలా రోజులు అయిపోయింది వీడియోస్, గ్యాప్ వచ్చేసింది బాగా వీడియోస్ పెట్టక. సో అందుకే ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. వీడియో అయితే ఇలానే చూస్తూ ఉండండి.
ఇక్కడైతే స్టవ్కి అన్ని పొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో నేను ముందు రోజే క్లీన్ చేసేసుకున్నాను స్టవ్ కూడా. ఇక్కడ ముగ్గు పెట్టేశాను, ఇంటి ముందు కూడా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసేసుకున్నాను. ఇంకా గడప కూడా పూజ చేసుకొని ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. సో నేను ముందు రోజే అన్నీ రెడీ చేసేసుకున్నాను. అమావాస్య అయిపోయాక శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడే నేను అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు జస్ట్ నార్మల్గా ఇంకా ఇల్లు తుడిచేసి ముగ్గు పెట్టి పూజ మాత్రమే చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చాలా రోజులైపోయింది కదా తీసి, సో నాకైతే ఈ మధ్య చాలా బిజీగా ఉండి ఎడిట్ చేసి పెట్టడం అయితే కుదరలేదనమాట. సో ఎవరేం అనుకోవద్దు, ఇంక ఇప్పటి నుంచి అయితే ఎర్లీగా వచ్చేస్తాయి వీడియోస్. ఈ మధ్య వీడియోస్ తీయడం కూడా కుదరలేదు, అందుకే చాలా రోజులు అయిపోయింది నేను అసలు వీడియో పెట్టగా కూడా. ఈ ఒకటి తీసాను, ఇది తీసాక కూడా నాకు ఎడిట్ చేయడానికి అసలు టైమే లేకుండా పోయిందనమాట. సో ఇప్పటి నుంచి అయితే ఎర్లీగానే వచ్చేస్తాయి వీడియోస్. ఇది ఒకటే చాలా లేట్గా వచ్చిందనమాట. ఎవరైనా మన వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేనైతే ఇంకా పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా బాబు అయితే పడుకున్నారు, మా husband కూడా లేడు కదా. సో లేచేసరికి పూజ కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నేనైతే టిఫిన్గా అయితే రెడీ చేసుకోవాలి. మా బాబు లేచేసేసరికి పూజ చేసేసి టిఫిన్ రెడీ చేసి పెట్టాలన్నమాట.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బాబు అయితే పడుకుంటున్నాడు అనమాట. పడుకునే ఉన్నాడు, ఇంకా లెగవలేదు. మా husband అయితే ఇంకెళ్ళిపోయారు చెప్పాను కదా. ఇంకా లంచ్ బాక్స్ కూడా ఈరోజు ఇంకా పెట్టేయలేదనమాట. మార్నింగే వెళ్ళిపోయారు కదా, వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా బాబు లేచే టైంకి టిఫిన్ అయితే రెడీ చేయాలి. గుంత పొంగనాలు అయితే ఇన్స్టాంట్గా సుజీ రవ్వతో అయితే రెడీ చేశాను అనమాట. సో కలిపి పెట్టాను, అవి వేస్తానన్నమాట. అవి వేసాక టేస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది నేను మీతో షేర్ చేస్తాను.
ఇవే ఉప్మా రవ్వతో అయితే నేను గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను. నేను ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను, ఎప్పుడు అలానే పోతుందన్నమాట. సో ఈరోజు ఏదేమైనా సరే వేసేద్దాము. నేను టిఫిన్కి కూడా ముందుగా అయితే ఏం రెడీ చేసుకోలేదన్నమాట. సో ఇప్పుడు నాకు టైం ఉంది కదా, మా బాబు లేచేలోపు పిండి కలిపి పెట్టేసి నానిపోతుంది, తర్వాత చక్కగా పొంగనాలు వేసేయచ్చు అని చెప్పేసి అయితే వేస్తున్నాను. కొంచెం సూజీ రవ్వ ఉంటుంది కదా, అది వేసేసి కాస్త పెరుగు వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తర్వాత పొంగనాలు వేసేసుకోవడమే. చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయన్నమాట. సో నేనైతే కొంచెం పిండే కలిపి పెట్టుకున్నాను, నాకు మా బాబు కోసమే కాబట్టి ఇలా కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకొని చేసుకున్నాను అనమాట.
ఇంకా మా husband బర్త్డే అని చెప్పాను కదా, సో simple నేనే ఇంట్లో కేక్ అయితే రెడీ చేశాను అనమాట. సో ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను, ఏదో నాకు వచ్చినట్లుగా అయితే చేశాను. మీరు దీన్ని చూసి ఏదో అనుకోవద్దనమాట. ఇదిగోండి చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇట్లా చేశాను అనమాట. సో ఇంకా నేనైతే అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట, ముందే అనుకుంటే అన్నీ తెచ్చిపెట్టేసుకునేదాన్ని. సో ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేసేసాను. ఇంకా ఎలా ఉంది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు టైం అయితే నైట్ సెవెన్ ఫిఫ్టీన్ అయిందనమాట. సో నేనైతే ఫోర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను వంట చేయడం అయితే. నేను మా వాళ్ళనైతే, మా ఊరు వాళ్ళు ఉన్నారు పక్కన, వాళ్ళనైతే పిలిచానమాట డిన్నర్కి. సో ఇంక ఇప్పటి వరకు అయితే సరిపోయిందనమాట. నేనైతే ఇంకా పూజ చేద్దామని అయితే అనుకుంటున్నాను. స్నానానికి వెళ్ళాలి, కానీ మా husband ఇంకా రాలేదు. వచ్చే టైంని బట్టి చూడాలి. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయింది. నేను ఏమేమి వంటలు చేశాను అన్నది మొత్తం నేను మీకు చూపిస్తాను చూడండి.
చూసారు కదా, ఇప్పటి వరకు ఇవే సరిపోయిందనమాట నాకైతే. ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం సేపు అంటే కొంచెం సేపు కూడా నేనైతే కూర్చోలేదు. కేక్ చేయడానికైతే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టేసిందనమాట. మధ్యాహ్నం అది చేసేసాను, ఇంకా ఫోర్ ఫైవ్ నుంచి అయితే ఇవి స్టార్ట్ చేసేసాను. ఇప్పటి వరకు సరిపోయింది. ఇంకా నేను చేసిన కేక్ని కట్ చేపించి మా విలేజ్ వాళ్ళని పిలిచి డిన్నర్కి అయితే పిలిచాను అనమాట. సో వీడియో అయితే చూస్తూ ఉండండి, ఇలానే కంటిన్యూ చేస్తాను.
ఇంకా నేనైతే డెకరేషన్ అవన్నీ అయితే ఏం చేయలేదు బ్యాక్ సైడ్, ఎందుకంటే మా హస్బెండ్కి అవన్నీ ఇష్టం ఉండవన్నమాట. లాస్ట్ టైం కూడా చాలా సింపుల్గా డెకరేషన్ చేశాను. అవి కూడా వద్దు, నేనేం చిన్నపిల్లాడిని కాదు కదా, ఇవన్నీ వద్దు అంటారనమాట. సో అందుకే ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి జస్ట్ నార్మల్గా అయితే చేసేసాను. నేను లాస్ట్ ఇయర్ నేను చేశాను కదా, కేక్ చేసి బర్త్డే చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది నేను మీకు లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తానన్నమాట. సో చూడండి లాస్ట్ ఇయర్వి కూడా. ఇంకా అలా సింపుల్గా అయితే కేక్ కట్ చేసేసాము. మా విలేజ్ వాళ్ళు వచ్చాక నేనైతే ఇంకా వీడియో ఏం తీయలేదు. సో వాళ్ళకి ఇష్టం ఉంటుందో ఉండదో మనకు తెలియదు కదా, ఎందుకు వీడియో తీయడం వాళ్ళని అని చెప్పేసి తీయలేదు. కేక్ కట్ చేసేసి ఇంకా అందరం కూర్చొని డిన్నర్ అయితే చేసేసామన్నమాట. సో అదంతా నేనైతే వీడియో తీయలేదు. అలా సింపుల్గా అయితే బర్త్డే చేసేసాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అలా నా చేతులతో చేసేసరికి. మీరు కూడా ఇలా ఎవరైనా చేస్తారా? చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా కేక్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే లాస్ట్ ఇయర్ పిక్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇదే లాస్ట్ ఇయర్ కేక్ అనమాట. లాస్ట్ టైం అయితే బిస్కెట్స్తో చేసేసాను, ఇయర్ అయితే మైదా పిండితో చేసేసాను. లాస్ట్ ఇయర్ బాగుందా, ఈ ఇయర్ బాగుందా అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ పిక్స్ అనమాట. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye.